పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం శ్రీ యేసునితో స్నేహం. సోక్రటీస్ గారు చెప్తారు, మంచి విశ్వాసం పాత్రమైన స్నేహితుని కంటే ఈ లోకములో గొప్ప ఆస్తి లేదు అంటాడు. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 10వ వచనంలో చెప్తాడు, నీ స్నేహితుని కానీ నీ తండ్రి స్నేహితుని కానీ విస్మరించకూడదు అంటాడు. మనకు అసలు సిసలైన స్నేహితుడు యేసు ప్రభువే. స్నేహితునితో మనం ఎలా మెలగాలి, లేకపోతే స్నేహితునితో ఎలా సహవాసం చేయాలి అని చూసినట్లయితే, మొదటగా స్నేహితునితో మన మాట తీరు ఎలా ఉంటుంది? ఎంతో ప్రేమగా ఉంటుంది. మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఎంతో చక్కగా ఉంటుంది. మన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? ఎంతో పరిశుద్ధంగా ఉంటుంది. కావున ప్రియులారా, స్నేహితునితో ఈ మూడు కూడా మనం ప్రవర్తిస్తాం. మన మాట తీరు కానీ, మన ప్రవర్తన కానీ, మన వ్యక్తిత్వంలో కానీ స్నేహితునికి ప్రియముగా తయారవుతాం. మరి శ్రీ యేసుని స్నేహం ఎలాగ మనం సంపాదించుకుంటామంటే, మీరే నా నిజమైన స్నేహితులు అంటున్నాడు ప్రభు. స్నేహితునితో ఉండే గుణగణాలు, స్నేహితునిలో ఉండవలసిన గుణగణాలు మనం చూసినట్లయితే యేసు ప్రభు నిజమైన స్నేహితుడు అన్నందులో సందేహం లేదు. మరి మనం యేసు ప్రభుతో స్నేహం ఎలా చేస్తున్నాం? స్నేహితునితో మనం బాధలు పంచుకుంటాం, మన సమస్యలు పంచుకుంటాం, స్నేహితునితో మన అభిప్రాయాలు పంచుకుంటాం. ఆ స్నేహితునితో మనం ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతాం. ఎవరెవరైతే యేసునితో స్నేహం మొదలు పెడతారో మనం ఆయనతో భారాలు పంచుకోవాలి. అందుకే కీర్తన 37:5లో ప్రభు మీదనే భారము వేయము, నీవు అతన్ని విశ్వసించినచో అతడు నీ కార్యములు సఫలీకృతం చేయును. ఒక స్నేహితుని ముందు మనం కష్టాలు, బాధలు, సమస్యలు ఎలా ఏకరువు పెట్టుకుంటామో, ప్రతిరోజు క్రీస్తుతో మన బాధలు, సమస్యలు ఏకరువు పెట్టుకున్నప్పుడు ఆయన ఆలకిస్తాడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో, నీవు నన్ను పిలితివేని నేను నీకు జవాబిత్తును, నీ వెరుగని అద్భుత సత్యములను ఆశ్చర్య కార్యములను చేసేదని అంటున్నాడు. కాబట్టి ఒక స్నేహితునితో ఎలా మెలుగుతున్నామో మనం కూడా క్రీస్తుతో అదే రీతిగా మెలగాలి ప్రియులారా. అందుకే సామెతలు 27:6లో చెప్తాడు, స్నేహితుడు మందలించినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, కానీ శత్రువు ముద్దు పెట్టకుండా చూసుకోండి చూసుకోండి అంటాడు. అంటే చూడండి ఎంత చక్కని భావం ఉందో. స్నేహితుడు మనల్ని మందలిస్తుంటాడు, సరిచేస్తుంటాడు, మనల్ని సరి అయిన మార్గంలో నడుపుతుంటాడు. అందుకే శ్రీయేసుని స్నేహం మన జీవితాలకు ఎంతో ఆనందదాయకం, ఆశీర్వాదం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగైనది అంటాడు కీర్తన 119 వచనం 105లో.
స్నేహితుడు మనకు సరి అయిన మార్గంలో నడిపిస్తాడు. స్నేహితుడు మనల్ని అర్థం చేసుకుంటాడు. స్నేహితుడు నిత్యము మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16వ వచనంలో నేను నీ పేరును అరచేతిలో చెక్కుకొంటిని అంటున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం ప్రతి స్నేహితులతో గంటల తరబడి గడుపుతున్నాం, నిజమే. ఈరోజు మన స్నేహితులతో సెల్ ఫోన్లో గంటల తరబడి మాట్లాడగలుగుతున్నాం, మంచిదే. కానీ మరి ముఖ్యంగా క్రీస్తు స్నేహంలో మనం యేసుని స్నేహంతో ఎలా గడపగలుగుతున్నాం? ప్రతిరోజు మన స్నేహితుడైన యేసు ప్రభు సన్నిధిలో కూర్చుని కొంతసేపు మనం మన బాధలు కానీ లేకపోతే మన కష్టాలు కానీ ఆయనతో పంచుకోగలుగుతున్నామా? అందుకే మత్తయి శుభవార్త 11:28లో ఆయన చెప్తున్నాడు, భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. యేసు నిజమైన స్నేహితుడు కాబట్టి ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం సేద తీరాలి. యేసు నిజమైన స్నేహితుడు కాబట్టి ఆయన సన్నిధిలో మనం గడుపుతుండాలి. యేసు నిజమైన స్నేహితుడు కాబట్టి ఆయన స్వరాన్ని మనం ఆలకిస్తుండాలి. దర్శన గ్రంథం 3:20లో వినుడు, నేను ద్వారం యొద్ద నిలబడి తలుపు తడుతున్నాను, ఎవరైతే నా స్వరమును ఆలకించి తలుపులు తెరుస్తారో నేను వారితో కలిసి భుజిస్తాను, వసిస్తాను అంటున్నాడు. సో యేసు ప్రభు నిజమైన స్నేహితుడు. తన స్నేహితుని కంటే, తన స్నేహితుని కొరకు ప్రాణము దారబోయేవాని కంటే గొప్ప స్నేహితుడు లేడన్నాడు. మనందరి కొరకు మన పాపాల నిమిత్తం యేసు ప్రభు తన ప్రాణాన్ని దారపోసిన నిజమైన స్నేహితుడు. అందుకే యేసుతో మనం ప్రతిరోజు స్నేహం చేయాలి, ఆయన సన్నిధిలో గడపాలి, ఆయన స్వరాన్ని వినాలి, ఆయన స్వరానుసారంగా అంటే ఆయన వాక్యానుసారంగా మన జీవితాలు సరిదిద్దుకోవాలి. హానోకు యావేతో స్నేహం చేసాడు, నోవా యావేతో స్నేహం చేసాడు, ఆదాము ఏవమ్మలు యావేతో స్నేహం చేశారు. మరి మన స్నేహితులు ఎలాంటి వాళ్ళు? మరి మనం ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నామో అదే ఆలోచించుకోవాలి ప్రియులారా. కాబట్టి ప్రతిరోజు మనం యేసుతో స్నేహం చేసుకుందాం, యేసు ప్రభు సన్నిధిలో గడుపుదాం, యేసు ప్రభు వాక్యాన్ని ధ్యానిద్దాం, యేసు ప్రభు వాక్యానుసారంగా జీవిందాం. క్రీస్తే మన నిజమైన స్నేహితుడు. ఆ స్నేహితుని ప్రేమిందాం, ఆయన ఆరాధిందాం, ఆయన బిడ్డలుగా జీవిందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.